జనసేన పార్టీ తిరుపతి ఇన్ఛార్జు ఒక మహిళను హింసించి ఆమె దగ్గర డబ్బులు తీసుకొని బంగారు తీసుకొని మోసం చేశారు అని ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేసి చివరికి ఆమె ఆయన మీద పోలీసులకు కంప్లైంట్ చేసిన ఆ తిరుపతి జనసేన ఇన్ఛార్జికి సంబంధించినటువంటి వీడియోలు ఆడియోలు కుప్పలు కుప్పలు బయటపడినా ఎక్కడే కూడా ఆయన మీద కనీస నామమాత్రపు చర్యలు కూడా తీసుకోలేదు. పైపెచ్చి ఆమెనే 4 ఏళ్ల కిందట ఏదో కేసు అని చెప్పి జైపూర్ పోలీసులు వచ్చి మీడియా సమావేశం మధ్యలోనే తీసుకెళ్ళిపోయారు కదా. ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ కోర్టులో ప్రవేశపెట్టగానే ఆమెకు బెయిల్ వచ్చింది. ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయారు. దానికి కూడా ఢిల్లీలో చక్రం తిప్పిండని వార్తలు వచ్చాయి. ఆ తిప్పినోడికి బుద్ధి ఉండాలి. అయితే ఆమెకు బెయిల్ వచ్చింది కదా. తర్వాత ఆమె ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. జైపూర్ నుంచి తిరుపతికి రావాలి అన్నా కూడా, జైపూర్ నుంచి తిరుపతికి రావాలి అన్నా కూడా నాకు ప్రాణహాని, అసలు నేను జైపూర్ నుంచి తిరుపతి చేరుకుంటానో లేదో కూడా తెలియదు, నా ప్రాణాలకు హాని ఉంది, నేను అంత ఫిర్యాదు చేస్తే, నేను ఇన్ని ఇబ్బందులు పడితే పోలీసులు కనీస చర్యలు కూడా అతని మీద తీసుకోలేదు, అధికారంలో కూట భాగమైతే ఇంత దారుణంగా పోలీసుల ప్రవర్తన ఉంటుందా అని చెప్పి ఆమె ప్రశ్నిస్తూ ఉన్నారు. జైపూర్ నుంచి తిరుపతికి వచ్చేంతవరకు నా ప్రాణాలు ఉంటాయని కూడా నాకు నమ్మకం లేదు అని చెప్పి అన్నారు. ఆమె చాలా బాధతో అన్నా, అది ఆవేదనతో అన్నా, ఆమె ఆ మాటలో డెఫినెట్లీ నిజం ఉంది. ఇంత జరిగితే కంప్లైంట్ అయితే కనీసం ఒక కేసు కూడా పెట్టలే. మరి ఆమె ఎవరిని నమ్మాలి? నేను అక్కడికి వచ్చేంతవరకు నా ప్రాణాలకు నమ్మకం కూడా లేదు అని ఆమె ఆవేదనలో డెఫినెట్లీ కనుక వాల్యూ పాయింట్ ఉంది. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఆయన వేరే హోటళ్ళలో ఎవరి మీద బెడ్ మీదనో బంగారు గొలుసులో ఉంగరాలో ఎక్స్చేంజో గొలుసులు ఎక్స్చేంజా లేకపోతే ఇంకేమన్నా కనుక ఎక్స్చేంజా ఏమేమి షేర్ చేసుకుని ఇదంతా సంబంధం లే, వాళ్ళు వాళ్ళ పర్సనల్ పోనీయండి, ఏనైనా బయటకు రానియండి. ఎవరినో బయట కాపలా పెట్టి లోపల ఇంకెవరితోనో ఏనే అన్ని ఆడియోలు ఇంకా రకరకాలులేండి, అవి ఏమన్నా కానివ్వండి, వాళ్ళు బయటకు రాలేదు కాబట్టి అది వాళ్ళ వ్యక్తిగత వ్యవహారం. కానీ ఈమె వచ్చింది కదా, ఈమెను 1,20,00,000 మోసం చేశాడు అంటున్నారు కదా, ఈమెను బెదిరిస్తున్నాడు కదా, ఆడియోలో బయటకు వచ్చాయి కదా, అయినా కూడా చర్యలు తీసుకోకపోవడం ఏంటి? ఆమె అంటూ ఉంది మరికొన్ని వీడియోలు ఉన్నాయట, మరి వేరే వాళ్ళవో ఏనవో, తిరుపతి రాగానే ఆ వీడియోలు కన్నా విడుదల చేస్తానని ఆమె చెప్పింది. సో తిరుపతి రాగానే ఆ వీడియోలు కనుక విడుదల చేస్తానింది కాబట్టి బహుశా మరి ఆమెకు నిజంగానే ఏమన్నా హాని తలపెడతారా తెలియడం లేదు. కానీ పోలీసుల వ్యవహార శైలి చూసారా? నేను నిన్నే చెప్పాను కదా, పోలీసులు అద్భుతమైన గౌరవాన్ని సంపాదించుకుంటున్నారు రోజు రోజుకు మాత్రం.